ప్రముఖ hero siddharth అలాగే ప్రముఖ హీరోయిన్ aditi rao hydari ఈరోజు ప్రేమ వివాహం చేసుకున్నారు. గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నటువంటి ఈ ఇద్దరు హీరో హీరోయిన్లు ఈరోజు పెద్దల సమక్షంలో వనపర్తి జిల్లా శ్రీరంగపురం ఆలయంలో వీరు వివాహం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. తమిళనాడుకు చెందినటువంటి అర్చకులు ఈ వివాహ తంతును చేయించినట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతోంది. గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నారు. ఒక షూటింగ్లో పరిచయమైనటువంటి వీరిద్దరూ పరిచయం అది ప్రేమగా మారడం, తర్వాత అది వివాహానికి దారి తీయడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. యజ్ఞమూర్తి గారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు, హాయ్ అండి.
హాయ్ కృష్ణ.
ఈరోజు siddharth గారికి అలాగే aditi rao hydari వీళ్ళిద్దరూ గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నారు. ఈరోజు వివాహం చేసుకున్నారు. తమిళనాడుకి చెందినటువంటి కొంతమంది అర్చకులు వీరి వివాహ తంతును జరిపించినట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది.
అవును,
అసలు ఏంటి సార్ వీరిద్దరికి ఎక్కడ పరిచయం?
మహాసముద్రం వాళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి ఒకే ఒక చిత్రం అది, తెలుగు సినిమా. సో ఆ సినిమాలో శర్వానంద్, siddharth ఇద్దరు ఉన్నారు. శర్వానంద్ పాజిటివ్ రోల్ చేస్తే తను siddharth యాంటీ రోల్ చేశాడు, అందులో యాంటీ హీరోగా చేశాడు. సో అతని భార్యగా ఈ సినిమాలో aditi rao hydari నటించారు. సో ఆ టైంలోనే ఈ ఇద్దరి మధ్య ఆ పరిచయం సన్నిహితత్వంగా మారటం, తర్వాత కలిసి సహజీవనం చేస్తూ వచ్చారు. సో వాళ్ళిద్దరికి తాము సంబంధించినటువంటి రీల్స్ కూడా ఇద్దరు కలిసి చేస్తూ వచ్చారు. ఎప్పుడూ కూడా వాళ్ళ మధ్య ఉన్నటువంటి బంధాన్ని దాచుకునే ప్రయత్నం చేయలేదు. అలాగని మేమిద్దరం ప్రేమలో ఉండాము అని ఓపెన్గా చెప్పను కూడా లేదు. కానీ ఇద్దరు కలిసి సహజీవనం చేస్తున్నారు అంటూ మీడియాలో మనకి కథనాలు వచ్చాయి. వాళ్ళిద్దరూ కలిసి తిరగటం, ఈవెన్ అవును అవును, శర్వానంద్ ఈ మధ్య పెళ్లి చేసుకున్నాడు.
చట్టపటాలు వేసుకుని తిరిగిన ఎన్నో వీడియోలు బయటకు వచ్చాయి.
తన పెళ్లిలో కానీ అంతకుముందు జరిగిన ఎంగేజ్మెంట్లో కానీ ఇద్దరు కలిసే వచ్చారు. సో అట్లా వాళ్ళిద్దరు యొక్క బంధం గురించి వాళ్ళు చెప్పకనే చెబుతూ వచ్చారు. సో మనకు తెలుసు, siddharth నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అనే సినిమాతో స్ట్రైట్గా తెలుగులో ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. తను ప్రభుదేవ డైరెక్ట్ చేస్తే ఎంఎస్ రాజు నిర్మించాడు. కానీ మనకు అంతకంటే చాలా ముందుగానే బాయ్స్ అనే శంకర్ డైరెక్ట్ చేసినటువంటి బాయ్స్ మూవీ, అది పెద్ద హిట్. ఆ సినిమా తెలుగులో కూడా డబ్బై ఇక్కడ కూడా విజయం సాధించింది. అలా అప్పుడే తను టీనేజ్లో ఉన్నప్పుడే తను మనకు పరిచయం. నువ్వు వస్తానంటే నేను వద్దంటానతో హీరోగా వచ్చి ఇక్కడ ఆల్మోస్ట్ తెలుగు అబ్బాయి లాగానే, అంటే తెలుగు కూడా అంత బాగా స్పష్టంగా మాట్లాడగల నేర్పు అతనికి ఉంది. సో అట్లా ఆ సినిమా బొమ్మరిల్లు సినిమా మనకు తెలుసు ఎంత పెద్ద విజయం సాధించిందో. భాస్కర్ డైరెక్ట్ చేయగా దిల్ రాజు ప్రొడ్యూస్ చేశాడు. ఆ సినిమాలో ప్రకాష్ రాజ్, siddharth తండ్రి కొడుకులుగా చేసినటువంటి అభినయం కానీ ఆ సీన్లు కానీ ఎప్పుడు కూడా మనం బొమ్మరిల్లు ఫాదర్ బొమ్మరిల్లు సన్ అని చెప్పేసి మాట్లాడుకుంటాం.
అవును.
అంత ఇదిగా అతను తెలుగు వాళ్ళ హృదయాల్లో చోటు సంపాదించుకున్నాడు. అయితే క్రమంగా ఆ తర్వాత అతను చేసిన సినిమాలు సరిగా ఆడకపోవటం, వీటి వల్ల మళ్ళీ తన మాతృభాష తమిళంలోకి వెళ్ళిపోయి అక్కడ సినిమాలు చేసుకుంటూ వచ్చాడు. సో మధ్యలో తర్వాత లవ్ ఫెయిల్యూర్ అని చెప్పేసి ఒక సినిమా తను సొంతంగా అక్కడ తీసి దాన్ని తెలుగులో కూడా రిలీజ్ చేశాడు.
అవును.
చాలా కాలం తర్వాత మళ్ళీ అతను మహాసముద్రం అనే సినిమా, అజయ్ భూపతి డైరెక్ట్ చేసిన సినిమా, ఆర్డిఎక్స్ డైరెక్టర్, తన రెండో సినిమా అది. ఆ సినిమాలో మళ్ళీ మన తెలుగుకు వచ్చాడు. సో అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య అదితితోటి అతని సన్నిహితత్వం. సో ఇద్దరు కూడా చూసుకుంటే ఇది సెకండ్ మ్యారేజ్. ఆ అమ్మాయి 17 ఏళ్ల వయసులోనే సత్యదీప్ మిశ్రా అని చెప్పేసి అతను TV serials, Hindi TV serials actor అతను.
ఓకే.
అతనితో ప్రేమలో పడటం, 21 ఏళ్ళకి పెళ్లి చేసుకోవటం, అట్లా 2012లో విడాకులు తీసుకోవటం, తర్వాత who killed Jessica అనే ఒక బాలీవుడ్ ఫిల్మ్ ఒక 10, 12, 13 ఇయర్స్ బ్యాక్ వచ్చింది అనుకుంటా. ఆ సినిమాతోటి అతను మళ్ళీ అంటే సీరియల్స్ నుంచి బాలీవుడ్లో అడుగుపెట్టాడు సత్యదీప్ మిశ్రా.
ఓకే.
సో అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న అతను పెళ్లి చేసుకుంది. బట్ ఎక్కువ కాలం వాళ్ళిద్దరి యొక్క ఆ వైవాహిక బంధం సాగలేదు. మరోవైపు siddharth చూసుకున్నా తను చిన్ననాటి స్నేహితురాలు మేఘన అని చెప్పేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సో ఆ అమ్మాయికి అంటే అదితి కంటే ముందుగానే ఆ అమ్మాయికి అతను విడాకులు ఇచ్చేసి ఉంటాడు. అంటే 2007-8 అనుకుంటా ఆ టైంలోనే. సో అప్పటి నుంచి కూడా అతనితో చాలా మనకు తెలుసు, చాలామంది హీరోయిన్లతోటి యాక్టర్స్ తోటి అతని పేరు కలిసి వినిపించేది.
అవును.
సో మొత్తానికి ఒక ప్లే బాయ్ అనే ఒక పేరు సంపాదించుకున్నాడు అతను. సో ఎట్టకేలకు ఇప్పుడు మళ్ళీ ఈ అదితితోటి అతను ఈ రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేయటం, చివరికి ఎట్లయితేనేమి పెళ్లి చేసుకోవటం, ఇదంతా కూడా ఇద్దరి యొక్క అభిమానులు సంతోషపడుతున్నారు, వాళ్ళు హర్షిస్తున్నారు.
ఓకే. Aditi Rao Hydari ఈ అమ్మాయి వనపర్తి సంస్థానాధీశుల సంబంధించినటువంటి కుటుంబానికి చెందిన వ్యక్తి ఆవిడ.
అవును అవును.
సో వారి ఆచారాల ప్రకారంగానే ఈరోజు వనపర్తి జిల్లా శ్రీరంగపురం ఆలయంలోనే వీరి వివాహం జరిగినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఏంటి సార్?
యాక్చువల్గా అదితి వచ్చి రెండు మతాలకు సంబంధించినటువంటి చెందిన అమ్మాయి అని చెప్పాలి. సో తన అంటే అమ్మ తరపు బంధువులు వచ్చేటప్పటికి హిందువులు, నాన్న తరపు వాళ్ళందరూ కూడా ముస్లిమ్స్. సో అందు గురించి అమ్మాయి పేరు Aditi Rao Hydari.
ఓకే.
సో వాళ్ళ ముత్తాత అక్బర్ హైదరి, ఆయన నిజాంలో ప్రైమ్ మినిస్టర్గా చేసిన వ్యక్తి అనమాట. అలాగే తల్లి వైపు తరపు చూసుకుంటే ఆమె ముత్తాత రామేశ్వరరావు. సో ఆయన ఇక్కడ ఆయన కూడా ఒక మీరు అన్నట్టు జమీందారుల ఫ్యామిలీ, వనపర్తి కోట అధిపతి. సో అట్లా ఏ రకంగా చూసుకున్నా కానీ ఒక రాయల్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. ఇంకా చెప్పాలంటే రామేశ్వరరావు ఈమెకి తల్లి తరపు ముత్తాత అయితే అమీర్ ఖాన్ మాజీ భార్య కిరణ్ రావు ఆమెకు ముత్తాత, అంటే తండ్రి తరపున అనమాట.
ఓకే.
సో అట్లా అదితిరావు కిరణ్ రావు బంధువులు కూడా, సన్నిహిత బంధువులు. సో అలాంటి నేపథ్యం ఉన్నటువంటి అమ్మాయి. కానీ ఆమె చిన్నతనంలోనే బాంబేకి వెళ్ళిపోవటం, అక్కడే పెరగటం వల్ల తెలుగు అమ్మాయికి అంతగా రాదు. సో అట్లా అమ్మాయి
ఇప్పుడు ఇంతకీ వీరిద్దరు హిందూ సాంప్రదాయం ప్రకారంగా వివాహం చేసుకున్నారా లేదంటే ముస్లిం సాంప్రదాయం ప్రకారంగా వివాహం
ఇప్పుడు ఇద్దరు కూడా, అంటే siddharth మనకు తెలుసు, తను ఆల్రెడీ తమిళ బ్రాహ్మణ సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇద్దరు కూడా బ్రాహ్మణ సంప్రదాయం ప్రకారమే, అంటే హిందూ సంప్రదాయం ప్రకారం తమిళ అర్చకుల చేత, పూజారుల చేత మీరు అన్నట్టు ఆ పెళ్లి తంతు అంతా కూడా జరిగింది. సో ఈరోజు ఉదయం చడి చప్పుడు లేకుండా అక్కడ టెంపుల్లో ఆ ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు, సన్నిహితులు.